క్రీస్తు ప్రశస్త నామములో మీ అందరికీ శుభములు. ఈ ప్రశస్తమైన సమయంలో దేవుని వాక్యం ద్వారా మనం కలుసుకోవడానికి ఆయన ఆత్మ ద్వారా మనకు ఆయన కలిగించిన ఐక్యమును బట్టి ఆయన నామములో మనం ఏకీభవించి ధ్యానించేటువంటి ఆయన మనకిచ్చిన ప్రత్యక్షతను బట్టి ఆయనకే మహిమాఘనత ప్రభావములు చెల్లునుగాక. దేవుని వాక్యం నుండి మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనంలో మనము చూద్దాం. ఎవడును పాత బట్టకు కొత్త బట్ట మాసిక వేయడు, వేసిన ఎడల ఆ మాసిక బట్టను వెలితిపరచును, చినుగు మరి ఎక్కువగును. మరియు పాత తిత్తులలో కొత్త ద్రాక్షరసము పోయరు, పోసిన ఎడల తిత్తులు పిగిలి ద్రాక్షారసము కారిపోను, తిత్తులు పాడగును. అయితే కొత్త ద్రాక్షరసము కొత్త తిత్తులలో పోయుదురు, అప్పుడు ఆ రెండును చెడిపోక యుండునని చెప్పెను. ఒకనొక దినమున యేసుక్రీస్తు ప్రభుల వారి యొద్దకు యోహాను శిష్యులు వచ్చారు. పద్నాలుగో వచనం నుండి ఆ యొక్క సందర్భం మనకు కనబడుతుంది. వాళ్ళు వచ్చి అన్నారు, పరిసయ్యులను మేమును తరచుగా ఉపవాసము చేయుచున్నాము, కానీ నీ శిష్యులు ఉపవాసం చెయ్యరు, దీనికి హేతువేమని ఆయనను అడుగగా. ఆయనతో ఈ యోహాను శిష్యులు అడుగుతున్నారు. మనకు తెలుసు, యోహాను యోహాను సువార్తలో లోక పాపమును మోసుకొని పోచున్న గొర్రెపిల్ల అని యేసుక్రీస్తు ప్రభుల వారిని చూపించినప్పుడు యోహాను శిష్యుల్లో కొందరు యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడించారు. అంతవరకు యోహాన్ను అనుసరించినటువంటి వాళ్ళు యేసుక్రీస్తు ప్రభుల వారిని అనుసరించారు. అయితే మనం దేవుని వాక్యాన్ని చూసినప్పుడు ఇంకా యోహాను దగ్గర శిష్యులు ఉన్నట్టుగా మనం గమనించగలుగుతాం. వీళ్ళు యోహాను దగ్గరికి వెళ్ళి నీతో బాప్తీసం తీసుకున్న ఆయన అనేకులకు బాప్తీసం ఇస్తున్నాడు అని చెప్పి చెప్పడానికి కూడా మనం గమనిస్తాం. యోహాను శిష్యులు వాళ్ళు యేసుక్రీస్తు ప్రభుల వారిని ప్రశ్నిస్తూ ఉన్నట్టుగా మనం ఈ వచనంలో పదహారు పదిహేడు వచనాల్లో చూస్తున్నాం. ఈ దినాల్లో కూడా ప్రశ్నలు అనేక జీవితాలలో. ఆయన అన్నాడు కదా, ఎవడును పాత బట్టకు కొత్త బట్ట మాసిక వేయడు అని అన్నాడు. ప్రభు మాట్లాడిన ఈ మాటలో మనం ఏం గ్రహించగలుగుతున్నాం? పాత బట్ట అన్నాడు, పాత తిత్తు అన్నాడు. ఈ మాటలను మనం గమనిస్తే పాత బట్ట అన్నటువంటి ఆ మాటను మనం చూస్తే ఏ వ్యక్తి కూడా పాత బట్టకు కొత్త మాసిక వేయడు అని అంటే జనులు తాము పాత వస్త్రాలను కలిగి ఉన్నప్పుడు ఆ వస్త్రాలు చినిగిపోతూ వారి దిశములకు సిగ్గు కలుగుతున్నప్పుడు వాళ్ళు దాన్ని కప్పుకోవడానికి మాసికలు వేసుకోవాల్సిన అవసరం మనం సామాన్యంగా ఎరిగి ఉన్నాం. అయితే ఆ దిశములకు సిగ్గు కలగకున్నట్లుగా వాళ్ళు కొత్త బట్ట మాసిక వేసుకుంటున్నారు. పాత బట్టకు కొత్త మాసిక వెయ్యరెవరు. ఒకవేళ అలాగ వేస్తే ఆ చినుగు మరి ఎక్కువ అవుతుంది అని ప్రభు అంటున్నారు. ప్రభు అంటున్నటువంటి విషయాన్ని మనం గమనిస్తే ఏ వ్యక్తి అయినా కూడా ఒక కొత్త జీవితం అనేది కోరుకోకుండా, దేవుడిచ్చేటువంటి ఆ యొక్క నూతన సృష్టి అనుభవాన్ని కోరుకోకుండా అలాగే ఉండి యేసుక్రీస్తు మాటలకి ఇన్స్పైర్ అయ్యి ఏవో రెండు మూడు మాటలను తీసుకొని వారి పాత జీవితానికి వాటిని అన్వయించుకుంటున్నట్లయితే వాళ్ళకు కలిగినటువంటి ఆ యొక్క చినుగు అది సరిచేయబడదు కదా, మరీ ఎక్కువగా చినిగిపోతుంది అని చెప్పని చెప్తున్నాడు. ఇంకెక్కువ అవుతుంది ఆ చినుగు, ఇంకెక్కువ సిగ్గుపడాల్సిన పరిస్థితి వస్తుంది అని ప్రభు చెప్తున్నారు. అవును ప్రియులారా, కొత్త సంవత్సరం ఆరంభమవుతుంది. సంవత్సరాంతములో మనం ఉన్నాం, సంవత్సర ఆదిలోనికి వెళ్ళబోతున్నాం. కొత్త సంవత్సరం దేవుడు ఇచ్చినటువంటి దయా కిరీటం అనేది మనం ధరించుకోబోతున్నాం. అయితే అటువంటి ఒక సమయం హితవత్సరం మన జీవితంలోనికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు రాకతోనే యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయంలో ఈ హితవత్సరం అనేది ప్రకటించబడింది. భారత భరితమైన ఆత్మకు స్తుతి వస్త్రం ఇవ్వబడుతుంది. అక్కడ అరవై ఒకటిలో మనం గమనిస్తే అది విడుదల ప్రకటించేటువంటి ఆ సంవత్సరం, విడుదల సంవత్సరం. హితవత్సరం అనగా విడుదల సంవత్సరం. యేసుక్రీస్తు రాక ఆ యొక్క డెబ్బై సంవత్సరములు ఆ కలిగేటువంటి ఒక విడుదలను సూచిస్తుంది. అటువంటి ఒక విడుదల సంవత్సరం, ఒక నూతన జీవితం, ఒక దాస్యపు జీవితంలో నుండి బయటకు వచ్చేటువంటి ఒక నూతన జీవితం ఆ హితవత్సరం. అయితే అలాంటి ఒక సమయానికి వచ్చినటువంటి వీళ్ళు చూస్తే వీళ్ళు ఆ కొత్త జీవితంలోనికి రావడానికి ఇష్టపడలేదు. ఆ కొత్త జీవితాన్ని వాళ్ళు ఆపేక్షించలేదు. మనం బైబుల్ గమనించినట్లయితే దేవాది దేవుడు హెబ్రీ పత్రికలో ఎనిమిదో అధ్యాయంలో రాసించినటువంటి విషయం ఏంటంటే, ఒక కొత్త నిబంధనను నేను వారితో చేస్తాను. ఇది ఇర్మియా గ్రంథంలో మనకు కనబడుతుంది. యిర్మీయాలో ఈ ఈ కొత్త నిబంధన గురించి ప్రవచిస్తాడు. దేవుడు ఒక కొత్త నిబంధన చేయబోతున్నాడు. ఒక కొత్తదైనటువంటి ఒక జీవితం వారికి ఇవ్వబోతున్నాడు.
ఆ నిబంధన యొక్క ప్రజలు ఎలా ఉంటారో కూడా ఆ ఎనిమిదో అధ్యాయంలోనే రాయబడింది. అయితే దేవుడు జీవితాన్ని మార్చాలని అనుకుంటున్నాడు, ఒక నూతనత్వం ఇవ్వాలనుకుంటున్నాడు, ఒక నూతనమైనటువంటి మార్గంలో వాళ్ళని తీసుకొని వెళ్ళాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే ఇక్కడ ప్రజలు మనం గమనిస్తున్నట్లయితే దేవుడు నూతన కార్యాలు చేయబోతున్నాడు. యెషయా గ్రంథంలో మనం చూస్తాం, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను అంటాడు. అది ఇప్పుడే మొలుచును అని చెప్పని అంటాడు. అక్కడ నీ పాపములు నేను జ్ఞాపకం చేసుకోను అంటాడు. నిన్ను గురించి నేను విసగలేదంటాడు. నిన్ను నేను బలుల కోసం నిన్ను ఇబ్బంది పెట్టలేదంటాడు. నిన్ను విసిగించలేదు అని అంటాడు. ఆ అధ్యాయంలో దేవుడు అంటున్న మాట ఏంటంటే, నూతన క్రియలు నేను చేయబోతున్నా, నూతనమైనటువంటి క్రియలు జరగబోతున్నాయి. మనం హబక్కూకు గ్రంథంలో సంవత్సరములు గతించుచుండగా నీ కార్యాలని నూతనపరచు అని చెప్పిన ప్రవక్త ప్రార్థన చేయడం మనం గమనిస్తాం. హబక్కూకు ఎటువంటి ఉన్నతమైనటువంటి ఆత్మీయ అనుభవం కలిగినటువంటి ప్రవక్త, ఎప్పుడో వచ్చేటువంటి బబులోను రాజు యొక్క దర్శనాన్ని చూసి, ఆ బబులోను రాజు చేసేటువంటి కీడంతటిని చూసి దేవాది దేవుని దగ్గర ఆ దర్శనంలోనే వాదము వినిపించి మరి దేవుని దగ్గర జవాబులు తీసుకొచ్చిన ప్రవక్త హబక్కూకు, మార్పులను కోరినటువంటి ప్రవక్త హబక్కూకు, ఎన్నడూ ఇలాగే ఉండకూడదు అని చెప్పని చెప్పని దేవుని నూతన కార్యాలని వెదకినటువంటి ప్రవక్త హబక్కూకు. హబక్కూకు అంటున్నాడు కదా, సంవత్సరములు గతించుచుండగా నీ కార్యములు నూతన పరచుము అని చెప్పి అంటున్నాడు. నూతనత్వాన్ని ప్రజల జీవితంలో కోరుకుంటున్నాడు. అయితే యెషయా గ్రంథంలో దేవాది దేవుడు ఏమంటున్నాడు? నూతన క్రియలు చేయబోతున్నానన్నాడు. ప్రజలారా, దైవ ప్రజలారా, దేవుని సంకల్పంలో ఉన్నటువంటి ఓ అన్య జనాంగమా, అబ్రహాముకు ఇవ్వబడిన వాగ్దానమును బట్టి రక్షణ ప్రణాళికలో ఉన్నటువంటి అన్య జనాంగమా, నా స్నేహితులారా, జాగ్రత్తగా ఈ మాటలు గ్రహించండి. దేవుడు సంవత్సరంలో జరుగుచుండగా నూతన క్రియలు జరిగించబోతున్నాడు. నీ జీవితంలో నూతన క్రియ జరగబోతుంది. దినములు మారబోతున్నాయి. హితవస్త్రం అనేది రావనున్నది. హితవస్త్రం ప్రకటించబడుతుంది. విడుదల సంవత్సరముగా నీకు ఇరవై ఐదవ సంవత్సరం ఉండబోతుంది. అయితే నువ్వు నూతనత్వాన్ని వెతకాల, నూతన జీవితాన్ని వెతుక్కోవాలా. నువ్వు నూతనత్వాన్ని కోరకుండా, నీ జీవితం మారకుండా దేవుడు చేసే నూతన క్రియలకు నువ్వు వెళ్ళలేవు. నీ జీవితం మార్చాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. చాలా మంది జీవితాల్లో వారి జీవితాలు మార్చుకోకుండా, వారి పద్ధతులు మార్చుకోకుండా, వారి నడవడిలు మార్చుకోకుండా వాళ్ళు ఏమనుకుంటారంటే, ఇదిగో ఈ యోహాను శిష్యుల్లాగానే దేవుని ప్రశ్నిస్తూ ఉంటారు, ప్రభువుని ప్రశ్నిస్తూ ఉంటారు. జీవితాలు మారందే, బ్రతుకులు మారందే నూతన క్రియలకు ఎవ్వరు వెళ్ళలేరు.
ఒకవేళ నీ జీవితం అలాగే ఉంచుకొని నువ్వు యేసుక్రీస్తుని నమ్ముకొని ఒకవేళ కొత్త నిబంధన సంఘముగా లేకపోతే విశ్వాసిగా ఉండాలనుకుంటే చినుగు మరి ఎక్కువ అవుతుందే కానీ అవమానం తొలగిపోదు. ప్రియులారా, జాగ్రత్తగా గ్రహించండి. అని అన్నాడు, పాత తిత్తులో కొత్త ద్రాక్షరసం ఎవరు పోయరు అని చెప్పి అన్నాడు. అక్కడ మనం ఏం అర్థం చేసుకుంటే ఈ తిత్తు ఏమిటంటే నువ్వే. పాత తిత్తుగా ఉన్నామా, కొత్త తిత్తుగా ఉన్నామా? ఇప్పుడంటే బాటిల్స్ వచ్చేసాయి, అంతకుముందు గాజు బాటిల్స్ ఉన్నాయి, ఇప్పుడు ప్లాస్టిక్ బాటిల్స్ వచ్చాయి. అయితే ఆనాడు యేసుక్రీస్తు దినములలో ఈ తోలు తిత్తులు ఉండేటటువంటివి. తోలు తిత్తులు వీటిలో కొన్ని పాతవి ఉండేవి, కొన్ని కొత్తవి ఉండేవి. పాత తిత్తు వాడిన వాళ్లకు అనుభవం వచ్చింది, అయ్యో కొత్త ద్రాక్ష రసము మనం పాత తిత్తులో పోయబట్టి ఈ పాత తిత్తు పిగిలిపోయింది, ఈ పాత తిత్తులు కొత్త ద్రాక్ష రసానికి పనికిరావు అని చెప్పని కొంతమంది ఏం చేశారంటే ఆ యొక్క కొత్త తోలు తిత్తుని సిద్ధపరచుకొని కొత్త ద్రాక్షరసం పోసుకొని నష్టపోకుండా వాళ్ళ జీవితంలో లాభపడ్డారు. అయితే మరికొంతమంది ఏంటంటే పాత తిత్తుని అనుభవాలు సరిగ్గా లేక, అవగాహన లోపంగా, అజ్ఞానంగా నా జనులు జ్ఞానము లేకనే నశించుచున్నారనే ఆ వాక్యాన్ని అర్థం పడుతూ వారి జీవితాలు మార్చుకొనకుండా పాత తిత్తుల్లో కొత్త ద్రాక్షరసం పోసుకొని నష్టపోయేటువంటి వారు. అవి తిత్తులు పిగిలిపోయేటి, జీవితాలు పాడైపోయేటివి, కుటుంబాలు పాడైపోయేటివి. అలాంటి ఒక ఆ అనుభవాల్ని చూపిస్తున్నటువంటి ఒక గుర్తుల్లాగా వాళ్ళ ఆ తిత్తులు ఆ పాత తిత్తుల్నే కలిగి ఉండేటువంటి వాళ్ళు. ఒకనొక సమయంలో భయంకరంగా అనేకమైన చేపలు ఆ జలచరాలు చనిపోవడం అనేటువంటివి జరిగి ఆ ఒడ్డుకొచ్చి పడ్డాయి. ఆ ఒడ్డులో ఎన్నో జలచరాలన్నీ చచ్చిపోయినాయి. అనేకమైనటువంటి మత్స్యములు, మంచి మంచి బలం కలిగేటువంటివి కూడా ఆ చచ్చి ఒడ్డు మీద పడి ఉన్నాయి. అప్పుడు ఆ ఒడ్డున నడుస్తూ, ఆ సముద్రం గట్టున నడుస్తూ ఉన్నటువంటి వ్యక్తి చాలా బాధపడ్డాడు. ఏంటి ఇవన్నీ చచ్చిపోయాయా? ఎందుకు ఇలా చచ్చిపోయాయి? సముద్రంలో ఉన్న అన్ని జలచరాల పరిస్థితి ఇదేనా? అన్ని చేపల పరిస్థితి ఇదేనా అని చెప్పనంటే అలా ఏం కాదు. ఈ సముద్రంలోనికి ఆయా సమయాల్లో కొత్త నీళ్లు వస్తాయి. ఈ కొత్త నీళ్లు వచ్చినప్పుడు పాత నీటిని అలవాటు పడినటువంటి, పాత నీటిలో వాటి అనుభవాలు కలిగినటువంటి ఆ చేపలన్నీ కూడా ఈ కొత్త నీటిలో అవి ఇమడలేక చచ్చిపోతాయి. అలా చచ్చిపోయి ఇలా ఒడ్డునొచ్చి పడిపోతాయి. ఏ నీళ్ళల్లో అయితే ఇవి బ్రతుకుతాయో ఆ నీళ్లు వీటికి హానికరంగా ఉంటాయి. ఎందుకనంటే అవి కొత్త నీటిని స్వాగతించలేదు, అవి కొత్త నీటికి సిద్ధపడలేదు. ఇలారా కొత్త నీటికి సిద్ధపడలేదు. దినాములు మారిపోతున్నాయి, అంతా అప్డేట్ అయిపోతున్నారు ప్రజలు, టెక్నాలజీ ఎక్కువైపోయింది. ఇలాంటి సమయంలో ఆ టెక్నాలజీని వంట పట్టించుకోకపోతే, అవగాహన లోపం కలిగి ఉంటే ఒక వింత గొర్రెగా మనం ఉండమా? అంతే కదా. అవును, ఆ నీటిని కూడా స్వాగతించగా, ఆ ఆ నీటికి సిద్ధపడక, ఆ నీటిని ఒప్పుకోలేక, ఆ నీటికి తట్టుకోలేక, ఆ నీటిని వ్యతిరేకించి ఈ సముద్ర జలచరాలన్నీ కూడా చచ్చిపోయాయి. అయితే అన్నీ చచ్చిపోయాయంటే అన్నీ చచ్చిపోలేదు, కానీ కొత్త నీటిని స్వాగతించి కొత్త నీరు వస్తుందని చెప్పని తెలిసి, కొత్త నీరుని హర్షించి, కొత్త నీటిలో ఉండడానికి సిద్ధపడి ఆ కొత్త నీటిలో తట్టుకున్నటువంటి ఆ జలచరాలన్నీ కూడా సముద్రంలో జీవిస్తూ ఆహ్లాదంగా ఎగురుతూ ఉన్నాయి. చూసారా, దేవుడు నూతనమైనటువంటి కార్యాలు ప్రారంభించాడు, నూతనమైనటువంటి క్రియలు చేస్తున్నాడు. నీ జీవితంలో ఆ కొత్త సంవత్సరానికి నువ్వు వెళ్ళగలిగేటువంటి వ్యక్తిగా ఉండాలా? నేను అలాగా ఉండాలా? నేను ఈ విధంగా ఉండాలా? నా దేవుడు నూతన క్రియలు చేయబోతున్నాడు, నేను ఒక నూతనమైన వ్యక్తిగా మారిపోవాలా? నా నా హృదయం నూతనంగా మారిపోవాలా? హిమము కంటే తెల్లగా అయిపోవాలా నా హృదయము? మనిషి అనుకోవట్లేదు. ఆత్మీయమైన నూతనమైన కార్యాలకు మనిషి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. దేవుడైతే నూతన కార్యాలు ప్రారంభించాడు, నూతన క్రియలు దేవుడు ప్రారంభించాడు, కానీ మనుషులు ఆ నూతనత్వానికి వెళ్ళట్లేదు. అనేకులు యేసుక్రీస్తు ప్రభువు వారిని యోహాను యొక్క మాట విని అనుసరించారు, కానీ వీళ్ళు మాత్రం ఆయనను అనుసరించలేరు. ఆ కొత్త జీవితాన్ని ఆయన నమ్ముకొని ఆయన యందు నూతన సృష్టిగా ఉండడానికి వాళ్ళు ఇష్టపడలేరు. యేసుక్రీస్తునందున్నవాడు నూతన సృష్టి. రెండు కొరింథీ ఐదు పదిహేడులో రాయబడింది, పాతవి గతించెనని వాక్యం రాయబడింది. పాతవి గతించను, పాతవి గతించిపోతాయి, పాత తలంపులు గతించిపోవాలి, పాత ధ్యాస గతించిపోవాలి, మనల్ని శోధిస్తున్న పాత రోత, ఆ యొక్క జ్ఞాపకాలు, ఆ యొక్క అనుభవాలు అవన్నీ కూడా గతించిపోవాలి. మనల్ని వేధిస్తున్న పాత పరిస్థితులు, పాత శోధనలు, పాత యాతనలు అన్నీ కూడా గతించిపోవాలి. ఎలా గతించిపోతాయి అంటే క్రీస్తు నందు ఉన్న జీవితాన్ని మనం ఎత్తుక్కుంటే, ఆ కొత్త నీటిలోనికి జలచరాలు అన్నీ కూడా వెళ్ళడానికి ఇష్టపడి ఆ నీటిని అన్వయించుకుంటే అవి బతికినట్లుగా, వాటి జీవితం ఒక నూతనమైన జీవితంలాగా ఆగుపడినట్లుగా, అనేక చనిపోయిన జలచరాల మధ్యలో అవి బతికి ఎంతో ఆనందించినట్లుగా, ప్రహర్షించినట్లుగా మన జీవితం కూడా మారిపోతుంది. మనం ఏం కోరుకోవాలి? సంవత్సరంలో గతించుచుండగా ఆయన కార్యాలు నూతనమవడం కోరుకోవాలి. నీ పిల్లలు అలా ఉండకూడదు, నీ భర్త అలా ఉండకూడదు, నీ జీవితం అలా ఉండకూడదు, అన్నీ మారిపోవాలని కోరుకోవాలి. అన్నీ మారిపోవాలని కోరుకోవాలి. యెషయా ప్రవక్త ఒక మాట ఆ నలభయో అధ్యాయంలో రాశాడు. ఇరవై తొమ్మిదో వచనంలో ఇలా అన్నాడు, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయవాడు ఆయనే. సొమ్మసిల్లిన వారికి, నా ఆత్మీయ జీవితంలో ఒక తండ్రిలాగా నన్ను ఆదరించినటువంటి సేవకుడు ఎవరంటే డిజిఎస్ దినకరన్ అంకుల్ గారు. ఆయన వాక్యాలు నన్ను చాలా ఇన్స్పైర్ చేశాయి. ఆయన ద్వారా నేను చాలా ఆత్మీయమైనటువంటి వృద్ధి పొందాను. అయ్యగారు ఆ క్యాసెట్ చేసినప్పుడు ఆ క్యాసెట్లో ఆయన మాట్లాడారు ఇలాగే. ఆ మాట మొట్టమొదట ఈ మాటని ఆయన ఆయన నోట విన్నాను. ఆహా, ఎంత సంతోషం అనిపించిందో. నేను ఈ మాట విన్నప్పుడు నేను ఎంత తెప్పరిల్లానంటే, అవునా, నా పరిస్థితులు మారిపోతాయా, నేను బలవంతుడిగా మారిపోతానా? నేను ఎంత సంతోషించానంటే, సొమ్మసిల్లిన వారికి, ప్రయత్నించి ప్రయత్నించి సొమ్మసిల్లిపోయినటువంటి వారికి బలమిచ్చేవాడు ఆయన. సొమ్మసిల్లిపోవడం అంటే మూర్చిపోయినట్లుగా పడిపోవడం, ప్రయత్నించి ప్రయత్నించి ఓడిపోయినట్లు ఆగిపోవడం. సొమ్మసిల్లిపోవడం అంటే ఒక్కంత నా నా కాన్షియస్లోకి నేను నేను లేకపోవడం, అలాంటి ఒక పరిస్థితి. అలాంటప్పుడు పక్కకు జరుగు పక్కకు జరుగు అంటే నేను లేస్తానా? నా వల్ల అవుతుందా? అపాయం ఉంది అక్కడంటే నేను ఒకవేళ తేరుకుంటానా? లేకపోతే నువ్వు నువ్వు ఇప్పుడు అడుగులు వేయకపోతే నువ్వు గెలవలేవు అని చెప్పంటే నేను అడుగులు వేయగలుగుతానా? నేను సొమ్మసిల్లిపోయాను కదా, నా వల్ల అవుతుందా? కానీ ఏమంటాడు, అదే సమయములో నీకు బలమిచ్చేవాడు ఆయన. Praise God, దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన బలమిచ్చేవాడు ఆయన, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే అని చెప్పని చెప్పని ఇక్కడ అయితే ముప్పై ఒకటో వచనం చెప్తుంది, యెహోవా కొరకు ఎదురు చూచువారు. ఓ కళ్ళు పైకెత్తే వాళ్ళు, పైన మనసు పెట్టుకునే వాళ్ళు, ఆ పైన జీవితాన్ని కోరుకునేటువంటి వాళ్ళు, వాళ్ళు ఏంటంట, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుతురు. నువ్వు నూతన బలం పొందుతావు యెహోవా కొరకు ఎదురు చూసినట్లయితే. వారు పక్షిరాజు వలె అంటారు. అంటే వారు పక్షిరాజు వలె అంటే దాని అర్థం ఏంటంటే, పక్షిరాజు ఉండేదంతా ఎక్కడంటే మీరు చూడండి, పైన ఎక్కడో తిరుగుతుంటుంది. అది ఎప్పుడు పైనే ఉంటుంది. అది కిందకి దిగడం అలాగే ఉంటుంది, కిందికి దిగి కిందనే ఉండదు. ఎప్పుడు కూడా పేటు పీటలను ఆశ్రయిస్తుంటుంది. ఎత్తైన చోట్ల, కొండ ప్రాంతాల్లో ఎత్తైన చోట్లలోనే ఉంటుంది. దాని మనసంతా ఎక్కడుందంటే పైనే.
ఇక్కడ దేవుని పిల్లలు ఎప్పుడు కూడా వారి మనసు పైన పెట్టుకోవాలా, అంటే దేవుని వైపు పెట్టుకోవాలా. దేవుడు ఏం చేస్తున్నాడు, దేవుడు ఏమి ఇస్తున్నాడు, దేవుడు ఏం కోరుతున్నాడు, నువ్వు పైన ఎగరాల కానీ ఎక్కడో కింద కాదు. యాకోబు ఆ యొక్క బేతేలు అనేటువంటి చోటికి వచ్చి తలగడిగా ఒక రాయి పెట్టుకొని పడుకున్నప్పుడు దేవాది దేవుడు పైకి కన్నులెత్తేలాగా చేశాడు. ఎందుకంటే ఒక నిచ్చెన భూమి మీద నుండి పైకి వెళ్ళింది. ఆ ఆ నిచ్చెన మీద నుంచి దేవదూతలు ఎక్కుతున్నారు, దిగుతున్నారు. ఆ పైగా దేవాది దేవుడు ఉన్నాడు. పైన ఎప్పుడు చూశాడో ఒక నూతన ప్రారంభము అనేది యాకోబు జీవితంలో ప్రారంభమైంది. ఒక నూతనమైనటువంటి ఆశీర్వాదం అతని జీవితంలో ప్రారంభమైంది. పిల్లరా, పైన చూసేటువంటి వారి బతుకులు ఎప్పుడు కూడా మారిపోతాయి. పైన పెట్టుకోవాలా, దేవుడు దేవుని వివేచించాలా, దేవుని వాక్యాన్ని వివేచించాలా, దేవుని వైపు చూస్తూ ఉండాలి. పైన చూసేవాళ్ళు చూసారా, ఈ పక్షిరాజుని గురించి చెప్పాడు, పైన చూడడం గురించి, పైన ఎగరడం గురించి. ఆ పైన చూస్తుందంట, అది ఎప్పుడు కూడా దాని జీవితం రోత పట్టడం దానికి ఇష్టం ఉండదు. పక్షిరాజు ఆ రెక్కలన్నీ పాతగిల్లిపోయినప్పుడు, ఆ ముక్కంతా కూడా పాతగిల్లిపోయినప్పుడు, దాని గోర్లన్నీ పాతగిల్లిపోయినప్పుడు అది అసహ్యంగా కనపడుతుంటుందంట. నిన్న కనబడినట్లే ఈరోజు కనబడుతుంది, ఈరోజు కనబడలే రేపు కనబడుతుంది. దాన్ని చూస్తే చాలా అసహ్యంగా అసహ్యంగా ఆ పాత ఆ యొక్క రూపము, ఆ పాత జీవిత విధానము, ఎగరలేనటువంటి స్థితి, ఆ యొక్క ఏదో ఏదో రాజీ పడిపోయేటువంటి స్థితి, అది ఎంత మాత్రం ఒప్పుకోదంట. సరిగ్గా ప్రార్థన చేసుకోలేకపోతున్నావు, ఒప్పుకోలేని స్థితి రావాలా. సరిగ్గా దేవునిలో ఉండలేకపోతున్నావు, ఒప్పుకోలేని స్థితి రావాలా. ఎందుకో నీ శరీరంలో పడిపోయినట్లు అయిపోయావు, ఒప్పుకోలేని స్థితి రావాలా. ఒకవేళ ఒప్పుకోలేని స్థితి నీకు వచ్చిందనుకో, నువ్వు పైన చూసే వ్యక్తివి అని చెప్పిన అర్థం. నువ్వు ఒప్పుకుంటున్నావు, ఎక్కడో నువ్వు అలవాటు పడిపోయినావు, ఎక్కడో దిగిపోతున్నావు, ఎక్కడో రాజీ పడిపోతున్నావు అంటే అయ్యయ్యో నువ్వెవరు? నువ్వు ఎగరలేకున్నప్పుడు, నీలో ఉత్తేజం లేనప్పుడు, నీలో ఆహ్లాదం లేనప్పుడు, ఒక కొత్తదనం నీలో లేనప్పుడు నువ్వు బలైపోవా? కింద ఉన్నటువంటి వాళ్ళు, కింద కింద వ్యక్తులుగా జీవించే వాళ్ళు రేపు మరి కిందికి వెళ్ళిపోతారని చెప్పిన వాక్యం చెప్పట్లేదా? చాలామంది యోహాను శిష్యులాగానే పాత జీవితాల్లో ఉండడానికి ఇష్టపడుతున్నారు, పాత నడవడిలు ఇష్టపడిపోతున్నారు, పాత విధానం ఇష్టపడిపోతున్నారు, నిర్జీవ క్రియలు. ఇంకా మారు మనసు పొందడం, మారు మనసు పొందుతారు, మళ్ళీ పోగొట్టుకుంటారు, మళ్ళీ మారు మనసు, మారు మనసు. రాయబడింది కదా ప్రకటన గ్రంథంలో, నువ్వు తిరిగి మారు మనసు పొందాలని. విశ్వాసి కూడా మరలా మారు మనసు పొందేటువంటి పరిస్థితి.
మరలా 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 ఏవి దాటి వచ్చేస్తారో మళ్ళీ వాటిలో వెనక్కి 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 వెళ్ళిపోవడం, ఏవైతే మానేస్తారో పాపం ఆ పాపంలోకి మళ్ళీ వెళ్ళడం, ఏవైతే అలవాట్లు మానేస్తారో అవన్నీ మళ్ళీ వెళ్ళడం, ఏవైతే అన్యాచారాలు మళ్ళీ వెళ్ళడం, ఏవైతే జీవితం ముందుకే వెళ్ళినట్టు స్థితి, బలహీనమైన స్థితి, శక్తిహీనత స్థితి, అలసిపోయిన స్థితి, సొమ్మసిల్లిపోయిన స్థితి. అయితే పక్షిరాజు అలాంటి స్థితిని ఒప్పుకోదు. అది అన్ని పక్షులకు వేరైపోతుంది, అన్ని గద్దలకు వేరైపోతుంది, అది దూరంగా వెళ్ళిపోతుంది. కొద్ది రోజులు వేటాడడం మానేస్తుంది, కొద్ది రోజులు భోజనం మానేస్తుంది, కొద్ది రోజులు అది తన్ను తాను ఉపేక్షించుకుంటుంది, తన కోరికంతటిని చంపుకుంటుంది. ఉపేక్షించుకొని వెళ్ళిపోయి ఆ ఈకలని ఆ యొక్క ముక్కుతో పీకేసుకుంటూ, ఆ పాత రోతనంతా అసహించుకుంటూ, నూతనత్వాన్ని కోరుకుంటూ ప్రతి ఈకని పెరికేసుకుంటుంది. ఆ యొక్క శరీరాన్ని రక్కుకుంటుంది, రక్త సిక్తమైపోతుంది. అది అన్నిటిని పెరికేసుకున్న తర్వాత ఆఖరికి గోర్లను కూడా పెరికేసుకొని, ముక్కును కూడా ఆ యొక్క రాళ్ళకేసుకొని గుద్దుకొని అంతగా గాయపడిపోయి ఒక రక్త ముద్దలాగా మారిపోతుంది. కారణం ఏంటో తెలుసా అండి? దానికి ఆ బతుకు ఇష్టం లేదు. నూతన క్రియ కావాలా, నూతన జీవితం కావాలా, శక్తివంతమైన జీవితం కావాలా. నేలకి దగ్గర, లోకానికి దగ్గరైన జీవితం వద్దు, పైకి ఎగరాలా, అలేకుండా ఎగరాలా, అలేకుండా ఎగరాలని కోరుకుంటుందండి. అందుకే దేవుని వాక్యంలో పక్షిరాజు గురించి నూట మూడో కీర్తన ఐదో వచనంలో, యెషయా గ్రంథంలో నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో కూడా రాయబడుతుందండి. దాని జీవితం దేవాది దేవుడు చూపిస్తున్నాడండి. అది పాతని ఒప్పుకోదు, అతని నూతనత్వాన్ని ఆస్వాదిస్తుంది, ఆకాంక్షిస్తుంది, దానికోసం ఎదురు చూస్తుంది. నూతన సంవత్సరం రాబోతుంది. దేవుని నూతనమైన అభిషేకం, కొత్త తైలము దిగుతా ఉంది. కొత్త కార్యాలు నీ కోసం ఎదురు చూస్తున్నాయి, కొత్త అనుభవాలు నీకు నీకోసం ఎదురు చూస్తున్నాయి. అయితే ప్రత్యేకించుకునే జీవితం నీకుందా? ప్రత్యేకించబడాలని చెప్పని దేవుని ఆత్మ నిన్ను ప్రేరేపిస్తున్నాడు ఈ వాక్యం ద్వారా. మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా? యోహాను శిష్యుల్లాగా ఉన్నావా? యోహాను శిష్యుల్లాగా ఉంటే ఉన్న తిత్తు మరింత పిగిలిపోయే ప్రమాదం ఉంది. పాత మాసిక మరింత చిరిగిపోయేటువంటి పరిస్థితి ఉంది. పాత బట్ట మరింత చిరిగిపోయేటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పుడైనా ఈ సమయమైనా దేవుని ప్రార్థించి, ప్రభా నేను ఉపవాసం ఉండి, ప్రభా నన్ను నేను ప్రతిష్ఠించుకుంటాను, పునర్ప్రతిష్ఠించుకుంటాను. చరణం నీ చరణం, చరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. పలుమార్లు వైదొలిగినాను, పరలోక దర్శనము నుండి విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్లు జీవించనైతి. పలుమార్లు వైదొలగినాను పరలోక దర్శనము నుండి విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్లు జీవించనైతే. అయినా నీ ప్రేమతో నన్ను దరి చేర్చినావు, అందుకే గైకొనుము దేవా ఈ నా శేష జీవితం. చరణం నీ చరణం, చరణం నీ శరణం, చరణం నీ చరణం, చరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. హల్లెలూయా. అవును, ఎన్నో మార్లు మనం వైదొలిగినా కూడా ఆయన ప్రేమతో మనల్ని దరి చేర్చుకున్నాడు. ఎందుకో తెలుసా అండి? పరలోక దర్శనంలో మనం ఉన్నాం. పరలోక దర్శనం అనేక సార్లు మనం వైదొలిగిపోయినాం. దేవుని దర్శనంలో మనం ఉన్నాం. మనం ఆ నూతన కార్యాలకు వెళ్ళాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నూతనమైనటువంటి కార్యాలు అనేకులకు మన ద్వారా దేవుడు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. పిల్లరా, మనం ఎట్లున్నాం? ఒక్క నిమిషం మనం ఆలోచించేయాలి.